అంత పెద్ద ఆయన మెమరీ గురించి చెప్పండి, junior N T R memory.
ఓ Extraordinary, extra రాక్షసుడు వాడు, రాక్షసుడు. ఇంత పెద్ద డైలాగ్ క్లైమాక్స్ టెన్ మినిట్స్ అన్నయ్య టెన్ మినిట్స్ అన్నాడు, వెళ్ళి వచ్చి మొత్తం డైలాగ్ చెప్పాడు. మొత్తం డైలాగ్ అది ఆ బోన్లోనే ఎక్కి చెప్పులే అంటే అసలు బోన్లో ఎక్కాడు. అక్కడ అందరూ ఉన్నారు, సుహాసిని గారు కూడా రెడీ అవుతున్నారు. డైలాగ్ చెప్పగానే సుహాసిని గారు మామూలు చెప్పాడు, కళ్ళమ్మ నీళ్ళు పట్టు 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 కారిపోతున్నాయి, టక్కుమంటే తుడుచుకుని వెళ్ళిపోయారు పక్క. అది తారక్.
అదే అదే
బా
అంత మెమరీ నాకు తెలిసి ఏ హీరోకి లేదు కదా.
నిజం, మహేష్ కూడా ఉంది,
Mahesh okay,
very good number. ఉన్నారు ఇద్దరు ముగ్గురు. ప్రకాష్ ఉంది, సూపర్.
ఓకే ఓకే హీరోస్ గురించి, హీరోలలో.
నేను పనిచేసింది తక్కువ మంది కదా, నేను.